అందరికీ నమస్తే నల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. పనిమంతుడు పందిరేస్తానట, కుక్కతోక తలిగి కూలిందట అని చెప్తుంటారు కదా. అగో విశ్వగురు దగ్గరుండి ఇటుక ఇటుక పేర్చి కట్టిన పార్లమెంటు బిల్డింగు కథ చూస్తే గట్లనే ఉన్నది. ఢిల్లీలో పడ్డ చిన్నపాటి వానలకే చిత్తడైంది పార్లమెంటు. ఏకదం వరద నీళ్లు జలపాతాలు లెక్క లోపట పడుతున్నాయి. విశ్వగురు మోడీ సారు కట్టించిన కొత్త పార్లమెంటు బిల్డింగుల వాననీళ్ళ జలపాతాలు ఎట్లా వారుతున్నాయో చూడుండ్రి.
तुम लोग मत आ जाओ यार इसमें।
ఇంజనీర్లకే పెద్ద ఇంజనీర్ అయి సారు కట్టించిన బిల్డింగ్ ఆలతు ఇంత గొప్పగా ఉన్నదన్నట్టు.
तुम लोग मत आ जाओ यार इसमें।
ఇగో ఇట్లా పైకప్పుకేలి నీళ్లు కురుస్తుంటే కింద బకెట్ పెట్టిండ్రు. కాంగ్రెస్ ఎంపీ మాణిక్యం ఠాకూర్ అయితే ట్విట్టర్లో పోస్టు చేసుడే కాకుండా ఈ ముచ్చట మీద లోక్సభలో వాయిదా తీర్మానం కూడా పెట్టిండు. అయినా అంటే అన్నారంటారు కానీ ఏమన్నా ఏండ్ల కిందటిదా బిల్డింగు? మే ఇరవై ఎనిమిది తారీఖు రెండు వేల ఇరవై మూడు నాడు మోడీ సారు గ్రాండ్గా ఓపెనింగ్ చేసిండు ఈ కొత్త పార్లమెంట్ బిల్డింగ్ను. అంత కొడితే ఏడాది మీద మూడు నెలలు. ఇప్పటికే ఈ పాటి వానలకే ఈ తీర్ల కురుస్తుంటే విశ్వగురువు గారి పనితనం ఎట్లుందో చూడుండ్రి అని సోషల్ మీడియాలో గట్టిగానే అరుచుకుంటున్నారు జనం.